Hey hi hello అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlogs. So friends, మరి ఈరోజు వీడియోలో అయితే మనం అసలు ఆ, మనకు రీసెంట్ అంటే పదో తారీఖు నిన్న మనకు ఏపీ సెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే కనుక మరి అసలు ఈ ఏపీ సెట్ ఎగ్జామ్ని అసలు ఎవరెవరు రాయొచ్చు, అసలు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, దీంట్లో ఉన్నటువంటి సిలబస్ ఏందనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూసుకుంటే మనకు A P SET twenty twenty four ఇక్కడ చూడండి. ఇక్కడ మనకు నేను నిన్న ఏపీ సెట్ సంబంధించినటువంటి డేట్స్, ఫీజు, దానికి సంబంధించినటువంటి వీడియో చేసిన వారు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. పూర్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అంటే డేట్స్ ఏంటి, హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి, ఎగ్జామ్ ఎప్పుడు, అలాగే ఫీ ఏ కేటగిరీ వారికి ఏ విధంగా ఉన్నది, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పిన ఎవరు చూడకపోతే చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే
P G first, second, third, fourth sem ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు కూడా రాయొచ్చు. అలాగే పీజీ కంప్లీట్ అయినటువంటి ఆర్ట్స్, సైన్స్, ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా రాయొచ్చు.
అది సైన్స్ కావచ్చు లేదంటే ఆర్ట్స్, ఈ రెండిట్లలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సెట్ అనే ఎగ్జామ్ అంటే స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్, అంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే టీఎస్ సెట్ అని ఉంటుంది, ఓకేనా. సో ఈ విధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి దాదాపు ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, two thousand two thousand eighteen అనుకుంటా last time. So two thousand eighteen తర్వాత మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ మేబీ, అంటే అప్పుడే తర్వాత మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి ఏపీ సెట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనివల్ల మనకైతే మెయిన్గా అసిస్టెంట్ ప్రొఫెసర్కి, అలాగే డిగ్రీ లెక్చరర్కి సంబంధించినటువంటి, అలాగే ఇంకొకటి పిహెచ్డి, ఓకేనా. ఒకటి అసిస్టెంట్ ప్రొఫెసరు, అలాగే degree lecturer exam, next P H D కోసం, ఓకేనా, పిహెచ్డి. సో దీనికి మనకు ఈ A P SET or Telangana SET అనేది అయితే మనకు ఉపయోగపడుతుంది, ఓకేనా. పిహెచ్డి అంటే పిహెచ్డి మళ్ళీ ఇందులో మనకు స్టైఫండ్ అయితే రాదు, కేవలం నెట్ నెట్ ఉంటుంది, నెట్ లాగా సేమ్. దీనికి మనకు లైఫ్ టైం అనేది సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి వ్యాలిడిటీ డిటే డేట్ అనేది ఏమి ఉండదు, లైఫ్ టైం మనకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. ఒకసారి క్వాలిఫై అయినామంటే లైఫ్ టైం ఉపయోగ. అలాగే జేఆర్ఎఫ్ లాంటి దాంట్లో ఏమి ఉండదు, స్టైఫండ్ కూడా ఏముండదు. కేవలం assistant professor, you have qualified assistant professor అనేది రావడం అయితే జరుగుతుంది మనకు సర్టిఫికేట్ మీద. దీంట్లో ఎట్లాంటి స్టైఫండ్ కానీ, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కానీ, సీనియర్ రీసెర్చ్ రీసెర్చ్ ఫెలోషిప్ కానీ ఏది కూడా ఉండదు. సో ఇది మనకు నెక్స్ట్ ఇంకేమున్నది పాయింట్ ఇందులో అంటే మరి అసలు సబ్జెక్టులు ఏమేమి ఉన్నాయని ఒకసారి చూసుకుంటే కనుక మనకు సబ్జెక్టులు ఇక్కడ చూడండి. ఇక్కడ మనకు పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. ఈ పేపర్ వన్లో మనకు జనరల్ పేపర్, ఇది కామన్ అందరికీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది paper one general paper common అందరికీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కింద చూసుకుంటే మన మొత్తం మనకు ఎన్ని అంటే సబ్జెక్ట్ ఒకసారి ఇక్కడ చూడండి, ఒక ముప్పై సబ్జెక్టులు ఉన్నాయి. ఇందులో ముప్పై సబ్జెక్టులు ఏందని చూసుకుంటే కనుక ఆంథ్రోపాలజీ, ఒకసారి జూమ్ చేసుకోండి, anthropology, history, chemical sciences, commerce, computer science and application, కా ఎకనామిక్స్, ఎడ్యుకేషన్, ఇంగ్లీష్, అలాగే ఎర్త్ సైన్సెస్, environmental science, geography, Hindi, journalism and mass communication, law, అలాగే లైఫ్ సైన్సెస్ మరియు library and information science, management, mathematical sciences, physical science, physical education, philosophy, political science, psychology, public administration, Sanskrit, sociology, social work, Telugu, Urdu, visual arts. So ఈ విధంగా చూసుకుంటే మనకు మొత్తం ఎన్ని ముప్పై సబ్జెక్టులు అయితే ఉండడం జరిగింది. ఈ ముప్పై సబ్జెక్టులో సైన్స్, ఆర్ట్స్, అలాగే ఇంకేముంటాయి క్లాసికల్, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ లాంగ్వేజెస్, సో ఇవన్నీ కూడా మనకు అన్ని సబ్జెక్టులు ఉన్నాయనే చెప్పొచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే ఒకటి ఇంజనీరింగ్ అయితే ఒకటి లేదు. ఓకేనా? అంతే. టెక్నాలజీ సంబంధించినటువంటి మిగతా అన్ని కూడా ఉన్నాయి. టెక్నాలజీ లేదు, మేనేజ్మెంట్ ఉంది, సైన్స్ ఉంది, ఆర్ట్స్ ఉంది. సో ఈ విధంగా మూడు రకాల సబ్జెక్టులు ఉన్నాయి. సో ఇక్కడ ఈ రోజు అయితే మనము మరి ఇదైతే ఈ పేపర్ వన్ అయితే మిగతా కామన్ అందరికీ ఉంటుంది. పేపర్ టూలో మాత్రం సబ్జెక్టు చేంజ్ అవుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే మరి మనకు ఈ రోజు అయితే ఎంఏ తెలుగు చేసిన వారికి సంబంధించినటువంటి ఎంఏ తెలుగు తెలుగు సిలబస్ అయితే ఒకసారి చూద్దాం. ఎక్కడ తెలుగు మనకు లాస్ట్లో ఉంది చూడండి. ఓకేనా? పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. మొత్తం మనకు త్రీ అవర్స్ టైం ఉంటుంది. అలాగే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఫిఫ్టీ క్వశ్చన్స్ పేపర్ వన్లో ఉంటుంది, హండ్రెడ్ క్వశ్చన్స్ పేపర్ టూలో ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు రెండు మార్కులు ఉంటాయి. ఓకేనా? మొత్తం మూడు వందల మార్కులు ఉంటాయి. మూడు వందల మార్కుల్లో కనీసం థర్టీ ఫైవ్ పర్సెంట్ మినిమం అనేది ఉంటాయి క్వాలిఫై. కానీ అయితే దానికి ఒక కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఎంత అంటే వన్ ఫార్టీ మార్క్సా, వన్ థర్టీ మార్క్సా, వన్ ఫిఫ్టీ మార్క్సా. సో ఈ విధంగా అయితే కట్ ఆఫ్ ఉంటుంది. ఆ కట్ ఆఫ్ బేస్ని పట్టుకొని మనకు క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. మెయిన్ థర్టీ ఫైవ్ వచ్చినా కానీ నాకు బరాబరి అంటే అది కుదరదు. కేవలం అది బేసిక్ థర్టీ ఫైవ్ అనేది forty five thirty five category వైజ్గా మనకు క్వాలిఫికేషన్ అని ఉంటుంది. కానీ minimum thirty one thirty five one sorry one thirty four ఆ ఎబో ఉంటుంది. వన్ థర్టీ నుంచి ఎబో మనకు క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు తెలుగు చూస్తుంది ఒకసారి సిలబస్ చూడండి. ఓకేనా? తెలుగు సిలబస్ కనుక చూసుకుంటే కనుక సో ఇక్కడ చూడండి సో ఇక్కడ చూడండి మనకు Andhra Pradesh state eligibility test A P SET twenty twenty four Telugu అని ఉంది. సో ఎవరైతే యూజీసీ నెట్ సిలబస్ ఆల్రెడీ చూసి ఉన్నారో వాళ్ళకి ఇది ఈజీగా అర్థమవుతుంది. అదే సిలబస్ అదే సిలబస్ను మనకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సామాన్య భాషా విజ్ఞానం, అలాగే తెలుగు భాష పరిణామం వికాసం, అలాగే ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియలు, ఆధునిక తెలుగు సాహిత్య అధ్యయనం ధోరణులు ప్రక్రియలు, జానపద గిరిజన విజ్ఞానం, తెలుగు సాహిత్య విమర్శ, సంస్కృత సాహిత్య పరిచయం, తెలుగువారి చరిత్ర సంస్కృతి, బాల వ్యాకరణం, ఛందస్సు, అలంకారాలు, అలాగే అనువాదం, పత్రికలు, ప్రసార మాధ్యమాల రచన. ఇదే మనకు యూజీసీ నెట్ సిలబస్ కూడా సేమ్ ఇదే, అదే సిలబస్ను మళ్ళీ మనకు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మళ్ళీ మనకు సామాన్య భాషా విజ్ఞానం చూసుకుంటే కనుక సామాన్య భాషా విజ్ఞానం చూడండి యూనిట్ వన్, ఇది మనకు భాష దాని స్వభావం, భాషకు సంబంధించినటువంటి మనకు రెండు యూనిట్లు ఉంటాయి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒకటి సామాన్య భాషా విజ్ఞానంలో ఇవి మనకి ఉన్నాయి భాష దాని స్వభావం, భాషోత్పత్తి వాదాలు, భాషా శాస్త్రం, అలాగే సో ఈ విధంగా అధ్యయన పద్ధతులు ఇవన్నీ ఉన్నాయి. భాషల వర్గీకరణ, ధ్వని విజ్ఞానం, వర్ణ విజ్ఞానం, అలాగే పదాంశ విజ్ఞానం ఉంటుంది. సో ఇక్కడ చూడండి పదాంశ విజ్ఞానం, అలాగే వాక్య విజ్ఞానం, ధ్వని పరిణామం, అర్ధ పరిణామం, ఈ విధంగా మనకు కొంచెం పెద్దదే భాషా సంబంధించిన సిలబస్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో మాండలికం, హేతువులు, సో ఇవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ తెలుగు భాష పరిణామం వికాసం, ఇదంతా కూడా మనకు స్టార్టింగ్లో అంతా భాషకు సంబంధించినటువంటి ఉంది. నెక్స్ట్ మళ్ళీ రెండో యూనిట్లో తెలుగు భాష పరిణామం వికాసం, ఇక్కడ మళ్ళీ మనకు చాలా పెద్దగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. భారతదేశంలోని భాషా కుటుంబాలు, ఓకేనా, భారతదేశంలోని భాషా కుటుంబాలు మొత్తం ఇక ద్రావిడ భాషలు ఉత్పత్తి, ద్రావిడ భాషల లక్షణాలు, ద్రావిడ భాషల పరిణామం, మొత్తం ద్రావిడ భాషకు సంబంధించిన పూర్తి విషయం ఉంటుంది. నెక్స్ట్ కాల్డ్వెల్కు ముందు తర్వాత ద్రావిడ భాషల అధ్యయనం, ద్రావిడ భాషల ఉపకుటుంబాలు. నెక్స్ట్ మూల ద్రావిడ వర్ణ పునర్నిర్మాణం, అలాగే మూల ద్రావిడ భాషల నామవాచకాలు, తెలుగు భాష చరిత్ర, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం. ఇక చూడండి తెలుగు భాషా చరిత్రకు సంబంధించింది మొత్తం ఇదే యూనిట్లో మనకు ఉంటుంది. ఇక్కడ చూడండి మళ్ళీ ఓకే, తెలుగు భాష చరిత్ర, ఆంధ్రము తెలుగు, తెలుగు పదాల ఉత్పత్తి, తెలుగు భాష పరిణామం, క్రీస్తు శకం ఆరవ శతాబ్ది నుంచి ఇక్కడ పదహారు వందల వరకు, ఓకేనా. సో ఈ విధంగా మళ్ళీ తెలుగు భాషలో సంధి, చారిత్రక పరిణామం, ఆధునిక తెలుగు మాండలిక భాషా వేదాలు. సో ఈ విధంగా మిత్రులారా వీటికి సంబంధించినటువంటి అయితే ఇదంతా మనకు భాషా శాస్త్రానికి సంబంధించినటువంటి రెండు యూనిట్లు ఉంటే చాలా ముఖ్యమైనది. దీనికి సంబంధించినటువంటి బుక్స్ ఏం చదవాలి, ఏపీ సెట్కి కానీ నెట్కి కానీ తెలంగాణ సెట్కి కానీ ఏ బుక్స్ చదవాలని ఇంతకుముందు వీడియోలు చేసిన, ఆల్రెడీ రేపు కూడా ఒక వీడియో ఆల్రెడీ చేసిన, బట్ దాన్ని రేపు రిలీజ్ చేస్తాను. అంటే ముందు సిలబస్ చెప్పడం అనుకొని నేను మళ్ళీ సిలబస్ వీడియో చేసి మీకు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఆ వీడియో అయితే ముందే చేసిన కానీ అది రేపు రిలీజ్ చేస్తే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఈరోజు మాత్రం సిలబస్ సంబంధించి ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకు యూనిట్ త్రీలో ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియలు అని చెప్పడం జరిగింది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియలు. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకు ప్రాచీన సాహిత్యానికి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో చాలా ముఖ్యమైనవి అండి. ఈ సిలబస్ కనుక మీరు చదివితే, ఇది యూజీసీ నెట్ సిలబసే, సెట్ సిలబస్ అయినా కూడా రెండు సేమే. ఇది కనుక చదివితే అన్ని ఎగ్జామ్స్కి, ఓకేనా, ఆల్ ఎగ్జామ్స్కి ఇది ఉపయోగపడుతుంది, ఓకేనా. ఆల్ ఎగ్జామ్స్కి ఇది ఉపయోగపడుతుంది ఈ సిలబస్. సో నెక్స్ట్ ఒకరి ఏమైనా చూసుకుంటే ప్రాచీన సాహిత్యం శివకవుల నుంచి మొత్తం సాహిత్య అధ్యయన పద్ధతుల నుంచి మొదలు పెడితే మళ్ళీ మనకు చూడండి ఇక్కడ చాలా ముఖ్యమైన వీళ్ళందరూ కూడా మనకు చాలా ఇక్కడ ఈ వరుస క్రమం చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్న వరుస క్రమే మనకు చాలా ముఖ్యం. ఇది మనకు ఎగ్జామ్లలో కూడా అడగడం జరుగుతుంది ఈ వరుస క్రమం. ఓకే, నెక్స్ట్ శ్రీనాథ యుగం వరకు మొత్తం ప్రతి ఒక్కటి నన్నయ్య నుంచి మొదలు పెడితే, అంటే ప్రాణన్నయ యుగం నుంచి మొదలు పెడితే మళ్ళీ మనకు ఇక్కడ చూడండి క్షీణయుగం, దక్షిణాంధ్ర యుగం వరకు మొత్తం ఇక్కడ చూడండి కంకంటి పాపరాజు, ఉత్తర రామాయణం, అచ్చ తెలుగు కావ్యాలు. సో కాబట్టి నేను బుక్స్ ప్రతి ఒక్క బుక్స్ అయితే చెప్పిన ఆ బుక్స్ అన్ని మీరు మీ దగ్గర తప్పకుండా ఎంఏ తెలుగు చదివినటువంటి యూజీసీ నెట్ సిలబస్ అలాగే చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఈ బుక్స్ నేను చెప్పిన ప్రతి ఒక్క దగ్గర ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ సో ఇవన్నీ ద్వర్ధి కావ్యాలు, రా త్రర్ధి కావ్యాలు, క్షేత్రమహత్య కావ్యాలు, అలాగే ప్రబంధ సాహిత్యం, శ్రీనాథ సాహిత్యం, ఇంకా ప్రాచీన సాహిత్యం పోతే మధ్య సాహిత్యం, ఇవన్నీ కూడా మనకు చాలా ముఖ్యమైన కావ్యయుగం, ఇవన్నీ కూడా కవిత్రయం, శివకవులు, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. నెక్స్ట్ ఇకపోతే మళ్ళీ మనకు ప్రక్రియలకు చూడండి, ప్రక్రియలు పురాణం, సంకీర్తనం, హరికథ, దశరూపకాలు, నాటకం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ యూనిట్ ఫోర్ చూసుకుంటే కనుక ఇది చాలా ముఖ్యమైనది మనకు యూజీసీ నెట్లో కానీ సెట్లో కానీ ప్రాచీన సాహిత్యం అలాగే ఆధునిక సాహిత్యం ఈ రెండు చాలా ముఖ్యమైనవి. ఇక్కడ చూసుకుంటే మనకు యూనిట్ ఫోర్లో చూడండి, ఆధునిక తెలుగు సాహిత్య అధ్యయనం ధోరణులు ప్రక్రియలు ఉంది. ఇవి చాలా ముఖ్యమైనవి గుర్తుపెట్టుకుని ఇందులో మనకు ఎక్కువ స్కోరింగ్ చేసే అవకాశం ఉంటుంది యూజీసీ నెట్ అయినా సెట్ అయినా కూడా, ఓకేనా. ఇందులో నుంచి మనకు ఫిఫ్టీ పర్సెంట్ క్వశ్చన్స్ ఓకేనా వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే భారతీయ చైతన్యాన్ని ఆధునిక ప్రభుత్వం, ఇవన్నీ సంఘ జాతీయోద్యమ జాతీయోద్యమ కవిత్వం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కందుకూరి రచనలు, అలాగే భావ కవిత్వం, నెక్స్ట్ వివిధ సంఘ సంస్కృతి, జాతీయోద్యమం, నవ్య సాంప్రదాయం, అనుభూతి సాహిత్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మరి ధోరణులు కొన్ని అభ్యుదయ, ఈ ధోరణులు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. వీటి గురించి హండ్రెడ్ పర్సెంట్ రెండు వందల శాతం దీన్ని అయితే చదవాలి, ఓకేనా. ఈ ప్రక్రియలు చాలా ముఖ్యమైన. నెక్స్ట్ ఈ సాహిత్యంలో వివిధ ప్రయోగాలు కలిగి వీటి నుంచి కొద్ది కొద్ది క్వశ్చన్లు వచ్చినా కూడా మనకు అన్ని ఎన్ని అయితే ఆధునిక సాహిత్యంలో అన్ని ప్రక్రియల నుంచి మనకు క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి చాలా పెద్దమైనది మనకు ప్రాచీన సాహిత్యం కంటే చాలా పెద్దది మనకి ఏంటంటే అది ఆధునిక సాహిత్యం. ఎందుకంటే ఒక మామూలుగా జిఎస్ ఏ విధంగా ఉంటుందో మనకి ఇక్కడ ఆధునిక సాహిత్యం కూడా అంతే. ఎందుకంటే కొత్త కొత్తగా వస్తూ ఉంటుంది. సో కాబట్టి ఆధునిక సాహిత్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎక్కువ వీలైన ఎక్కువ సార్లు చదవాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇవి ఇవి కూడా ఇంపార్టెంట్, వచన కవిత ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంటే. నెక్స్ట్ ప్రక్రియలు చూసుకుంటే ఇక్కడ మళ్ళీ ఏకాంకిక, నవల, కథానిక, గల్పిక, ఇక్కడి నుంచి క్వశ్చన్లు మనకు హండ్రెడ్ పర్సెంట్ వస్తూ ఉంటాయి. ఇక్కడంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో వస్తాయి, అలాగే డైరెక్ట్ కూడా అడుగుతాను. కవితా ప్రక్రియలు, ఖండకావ్యం, గేయం, గజల్, రుబాయిలు, వీటి గురించి హండ్రెడ్ పర్సెంట్ ప్రక్రియలు మనకు చాలా ముఖ్యమైన ఆధునిక సాహిత్యంలో, ఓకేనా. వీటి నుంచి కూడా మనకు క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ కొద్దిగా వీడియో లెంత్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ వెళ్తా ఉన్నా. నెక్స్ట్ ఇంతకుముందు చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక ఇది మీకు యూజీసీ నెట్కు ఉపయోగపడుతుంది, సెట్కు ఉపయోగపడుతుంది, అలాగే వచ్చేటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్కు, డిగ్రీ లెక్చర్ వాటన్నిటి కూడా ఈ సిలబస్ ఉపయోగపడుతుంది, ఓకేనా. ఎందుకంటే ఇది ఒక్కటి చదివినా కనుక ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ గిరిజన విజ్ఞానం, ఇది జానపద విజ్ఞానం చాలా ఇంపార్టెంట్ మీకు. ఈ వీటికి వీటికి సంబంధించి ప్రతి ఒక్క యూనిట్కి సంబంధించి ఏ ఏ బుక్ చదవాలో అవన్నీ కూడా చెప్పిన రేపు ఆ వీడియో అప్లోడ్ అవుతుంది చూడండి. నెక్స్ట్ జానపద గిరిజన విజ్ఞానంలో వీటికి జానపద గిరిజన విజ్ఞానానికి నేను నిన్న బుక్స్ చెప్పనట్టున్నా, ఇందులో యాడ్ చేస్తున్నా చూడండి. జానపద గిరిజన విజ్ఞానానికి మీరు పబ్లికేషన్ చదవండి సరిపోతుంది, ఓకేనా. పబ్లికేషన్ చదివితే కనుక సరిపోతుంది. ఇది మద్దిలేటి కానీ, లేదంటే దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్కులు కానీ, లేదంటే జానపద విజ్ఞానాధ్యయనం, అలాగే తెలుగువారి జానపద కళారూపాలు మిక్కిలినేని రాధాకృష్ణ, ఈ బుక్స్ అయితే తప్పకుండా మీ దగ్గర ఉండాలి. నెక్స్ట్ ఇంకా జానపద తెలుగు జానపద సాహిత్యం ఇవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చదవచ్చు. నెక్స్ట్ జానపద గిరిజన, నాకు తెలిసి జానపద సాహిత్యానికి పబ్లికేషన్ చదవండి, ఎందుకంటే ఆ బుక్స్ దొరకవు, కొద్దిగా కష్టమే. కానీ మిక్కిలినేని రాధాకృష్ణ జానపద కళారూపాలు అయితే దొరుకుతూ ఉంది, ఓకేనా. అలాగే జానపద విజ్ఞానాధ్యయనం జేఎస్ మోహన్, ఇవి కూడా దొరుకుతున్నాయి. ఈ రెండు బుక్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని జాతరలు అవన్నీ కూడా ఉంటాయి. ఈ రెండు బుక్స్లలో చాలా వివరంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మనకు జానపద గిరిజన విజ్ఞానంలో చూసుకుంటే ఇక్కడ చూడండి, జానపద విజ్ఞానం, నిర్వచనం, లక్షణాలు, వర్గీకరణ, ప్రయోజనాలు, ఇవన్నీ కూడా జానపద గేయాలు, గేయ లక్షణాలు, కథా గేయ లక్షణాలు, వర్గీకరణ, పౌరాణిక కథా గేయాలు, అద్భుత రస గేయాలు, కర్ణరస గేయాలు. ఇవి మీకు కనుక మీరు ఓన్లీ వీటికి సంబంధించి ఇప్పుడు ఈ వరకు చూడండి ఇవైతే ఏ ఉన్నాయో వీటికి మద్దిలేటి బుక్ అలాగే దేవేటి రామకృష్ణ బుక్లు అయితే చదివితే చదువు సరిపోతుంది. నెక్స్ట్ సో ఇవన్నీ సరిపోతుందండి. ఈ తప్ప ఇక్కడ చూడండి, ఇవి మనకు ఇంపార్టెంట్. ఈ ఒగ్గు కథ, కోలాటాలు, చెక్క భజనలు, పగటి వేషాలు, వీధి భాగవతాలు, బుర్ర కథ, తోలుబొమ్మలాట, వీటన్ని సంబంధించింది మీరు జానపద విజ్ఞానాధ్యయనం, అలాగే తెలుగువారి జానపద కళారూపాలు ఇవి చదివితే కనుక అట్లా పర్ఫెక్ట్గా మనకు ప్రతి ఒక్క జిల్లాలో ఏది ఉందనేది తెలుస్తుంది. సో నెక్స్ట్ మిత్రులారా, ఇంత వివరంగా సిలబస్ మీకు ఎవ్వరు చెప్పుండరు యూట్యూబ్లో, గుర్తుపెట్టుకుని వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలాగే నెక్స్ట్ తెలుగు సాహిత్య విమర్శ, నేను తెలుగు సాహిత్య విమర్శ కూడా ప్రతి ఒక్క బుక్ దీని ద్వారా చూసినా ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడి నుంచి మనకు ఎక్కువ స్కోరింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి తెలియక తప్పు చేస్తూ ఉంటారు, బట్ ఇక్కడి నుంచి కూడా మనకు మార్కులు తెచ్చుకోవచ్చు. విమర్శ చూడండి, తెలుగు సాహిత్య విమర్శ, భారతీయ అలంకార శాస్త్ర విమర్శ, ఓకేనా, భారతీయ అలంకార శాస్త్ర క్రమ వికాసం. కొంతమంది సంస్కృత రచయితలు వారి యొక్క రచనలు చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఉండి బాగా లోతుగా ఏమి వెళ్ళాడు ఇందులో సంస్కృత సాహిత్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా అడిగినే అడిగే అవకాశం ఉంటుంది మ్యాక్సిమం, అంటే దానికి సంబంధించిన రిలేటెడే అడుగుతాడు. ఎంత లోతుగా పోయి అసలే తెలియని ఏం అడగడు సంస్కృత సాహిత్యంలో, ఎక్కువ సార్లు తెలిసినే అడుగుతాడు. ఇంకా మెయిన్గా సెట్ ఎగ్జామ్లో అయితే చాలా ఈజీగానే క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. యూజీసీ నెట్ కంటే సెట్ చాలా ఈజీగా క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, రస సాంప్రదాయం, రసానికి సంబంధించినటువంటిది, అలంకారాలకు సంబంధించినటువంటిది, సంస్కృత కావ్యాలు, రచనలు ఎవరు, వాళ్ళ యొక్క వరుస క్రమం ఏంటిది, అలాగే సంస్కృత కవుల యొక్క వరుస క్రమం అంటే అదే అడుగుతాడు మ్యాక్సిమం, ఓకేనా. సో నెక్స్ట్ ఈ విమర్శ ఇంపార్టెంట్ అండి. ప్రాగ్రూప విమర్శ, ఆధునిక సాహిత్య విమర్శ, కళా సౌందర్య విమర్శ, ప్రాగ్రూప విమర్శ, సాంఘిక మనోవిశ్లేషణ విమర్శ, కవి జీవితం, మార్కిస్టు, ఆధునిక, ఇందు నుంచి తప్పకుండా క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. ఇంకొన్ని ఇగో ఇది ఇంపార్టెంట్ అండి. ఈ లాస్ట్ చూడండి, ఈ లైను తెలుగు వివిధ విమర్శన గ్రంథాలు, విమర్శకులు, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచే క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు క్వశ్చన్లు. సో నెక్స్ట్ యూనిట్ సెవెన్ ఇక సంస్కృత సాహిత్య పరిచయం అని ఇక్కడ మనకు సంస్కృత సాహిత్య పరిచయమే అని చెప్పడం జరిగింది. ఓకేనా, సంస్కృత సాహిత్య పరిచయం అని చెప్పింది. ఇక్కడ చూడండి, భారతీయ సంస్కృత భాషగా సంస్కృతం, సంస్కృత భాష ప్రాముఖ్యం. ఓకేనా, ఇందులోంచి మనకు మెయిన్గా వేదాల నుంచే క్వశ్చన్లు ఇక్కడ అడగడం జరుగుతుంది. పెట్టుకోండి, వేదాలు, వేదాంగాలు వీటి గురించి క్వశ్చన్లు అడుగుతుంది. అలాగే పురాణాలు, ఇతిహాసాలు వీటి గురించి క్వశ్చన్లు అడగడం జరుగుతుంది సంస్కృతానికి సంబంధించినటువంటివి. ఓకేనా, నెక్స్ట్ ఇక ఈ సంస్కృత వ్యాకరణ నిఘంటుకర్తలు వీళ్ళ గురించి తప్పకుండా క్వశ్చన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పాణిని, వరరుచి, పతంజలి, యాస్కుడు వీళ్ళకి సంబంధించినటువంటి క్వశ్చన్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకు చూడండి ప్రముఖ కవులు. ఇక్కడ చూడండి, ఈ కవులకు సంబంధించి వాల్మీకి, వ్యాస, కాళిదాసు వీళ్ళ గురించి హండ్రెడ్కు పర్సెంట్ ప్రతి ఎగ్జామ్లో క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది, అవి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు మనకి ఇచ్చినటువంటి ఈ సిలబస్లో ఈ సంస్కృత సాహిత్య పరిచయం అనే దాంట్లో ఇవి చాలా ముఖ్యమైనవి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కేవలము సిలబస్లో ఉన్నవి మాత్రమే చదవండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది. ఓకేనా, ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ముదిగంటి సాహిత్య సుజాత రెడ్డి గారు కానీ లేదంటే ఇంకే బుక్లు చూసినా కూడా మీకు ఎక్కువ చాలా ఎక్కువ ఉంటుంది, అవన్నీ చదవచ్చు. కానీ ఇవి చూడండి, మెయిన్గా ఈ ఎగ్జామ్ సిలబస్లో మనకు యూజీసీ సిలబస్లో ఇచ్చినవి కనుక చదివితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకుని అండర్లైన్ చేసినవి. నెక్స్ట్ సిలబస్లో ఏముంది, నెక్స్ట్ ఓకే యూనిట్ తెలుగువారి చరిత్ర సంస్కృతి అంతా తెలిసిందే కదా. ఇక తెలుగువారి చరిత్ర సంస్కృతి మనకు శాతవాహనుల నుంచి ఇంకంతకంటే పూర్వం నుంచి మొదలు పెడితే మళ్ళీ అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఎక్కడి నుంచి అడిగే తెలియదు, గుర్తుపెట్టుకున్న ఆంధ్రదేశాన్ని పాలు పాలించినటువంటి ప్రముఖ రాజవంశాలు అని చెప్పడం జరిగింది. సో మనకైతే ఎక్కువ శాతం శాతవాహనులు, చాళుక్యులు, అలాగే వీళ్ళ మ్యాక్సిమం ఒక్కోసారి వరుస క్రమంతో లేదంటే ఎక్కువ శాతం శాతవాహనుల గురించి, కాకతీయుల గురించి, పల్లవుల గురించి, వీళ్ళ గురించి అడిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మామూలుగా అయితే జిఎస్ అందరు చదువుతూనే ఉంటారు. సో కొంత పెద్ద ఇబ్బంది, నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఎంత తెలిసిందే కదా, దీని గురించి ఎక్కువ ఇంపార్టెంట్ ఏమో ఇంపార్టెంట్ కాదని కాదు, ఇంపార్టెంటే కానీ చదువుతూ ఉంటారు కాబట్టి జనరల్గా దాన్ని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక బాల వ్యాకరణం చూసుకుంటే ఇది మనకు కొద్దిగా ఇంపార్టెంట్ అండి. బాల వ్యాకరణం ఛందస్సు ఇక్కడ చూసుకుంటే మనకు నేను చెప్పిన ఆలేటి మోహన్ రెడ్డి కానీ లేదంటే విక్టరీ వ్యాకరణంలో కూడా మనకు దీనికి సంబంధించినవి ఉంటాయి. అలాగే దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్ వన్లో కూడా చాలా వివరంగా మనకు ఉంది, అది కూడా చదవండి. ఓకేనా, బాల వ్యాకరణం పది పరిచ్ఛేదాల గురించి, ఓకేనా, పది పరిచ్ఛేదాలు నేను చాలా అన్ని క్లాసులు చెప్పిన మన సిలబస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ నుంచి మ్యాక్సిమం క్లాసులు అయితే కవర్ చేసిన, క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ చేసి కూడా చేసిన. ఎవరైనా చూడకపోతే కనుక కొత్తగా చూస్తున్న అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుని అప్పుడు మీకు వీడియో నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు తప్పకుండా మన వీడియోలను చూడండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. సో ఇక్కడ చూసుకుంటే మనకు తెలుగు వ్యాకరణ సాంప్రదాయం, తెలుగులో ప్రముఖ వ్యాకర్తలు, వ్యాకరణాలకు సంబంధించినటువంటి ప్రతి క్వశ్చన్ వస్తుందండి. లాస్ట్ టైం గురుకులాలలో కానీ అలాగే సెట్లో కానీ తెలంగాణ సెట్లో కానీ నెట్లో కానీ నేను చేసినటువంటి వీడియో నుంచి చాలా క్వశ్చన్లు వచ్చినాయి, మీరు చూడండి. ఓకేనా, ఇక్కడ చూసుకుంటే మనకు సన్యాసంధి పది పరిచ్ఛేదాలు, ఓకేనా. పది పరిచ్ఛేదాలు తప్పకుండా కొన్ని ముఖ్యమైన ఉంటాయి. అందులో మనకు ఆరు పరిచ్ఛేదాలు సన్యాసంధి, తత్సమ, ఆచిక, సమాస పరిచ్ఛేదాల నుంచి తప్పకుండా మనకు క్వశ్చన్లు అనేవి అడగడం జరుగుతుంది. కాబట్టి సో ఇంత మిత్రులారా ఇంత ఎక్స్ప్లెనేషన్ మీకు ఎవ్వరు సిలబస్ ఇవ్వలేదు, గుర్తుపెట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా. నెక్స్ట్ ఇవన్నీ బాల వ్యాకరణం నుంచి వచ్చినటువంటి వ్యాఖ్యానాలు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా. మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు ఈ బిట్టు. ఓకే, నెక్స్ట్ ఇక ఛందస్సు, ఈ ఛందస్సు తెలిసిందే కదా. ఛందస్సుకు సంబంధించినటువంటి వీడియోలు కూడా చాలా చేసిన. మొత్తం అసలు గణ విభజన ఎట్లా చేయాలి, ఏ ఛందస్సుకు ఏ గణ విభజనలు వచ్చినాయి, ఎత్తులేంటి, ప్రాసలేంటి, భేదాలేంటి, ఇవన్నీ ఈ వీడియోలు అన్నీ చేసిన మీరు చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటాయి, లేదంటే ఒకవేళ నేను ఇచ్చిన చెప్పినా కానీ ప్లేలిస్ట్లో మీకు చాలా వివరంగా చెప్పిన ఆ వీడియోలు అన్నీ ఉంటాయి చూడండి. వృత్తాలకు సంబంధించినటువంటి, జాతులకు సంబంధించినటువంటి వీడియోలు కూడా చేసిన, ఇవన్నీ కూడా చేసిన గుర్తుపెట్టుకోండి. సో మెయిన్గా ఇక్కడ చూడండి, ఈ వృత్తాలకు సంబంధించినటువంటి చాలా వృత్తాలు చేసిన మీరు చూడండి. లయగ్రాహం నుంచి, అనుష్టుప్ నుంచి, శిఖరిని, మందక్రాంత, ఇంద్రవజ, మహేంద్రవజ, స్రగ్ధర, మహాస్రగ్ధర, కవిరాజ విరచితము, ఇంద్రవజ, ఈ పద్యాలన్నీ కూడా చేసిన. నెక్స్ట్ వ్యాకరణం మ్యాక్సిమం చేసిన. నెక్స్ట్ యతులు అంటే ఏం చేసిన, యతులు అంటే ఏంటి, యతి ప్రాసలు అంటే ఏంటి వీడియోలు కూడా చేసిన మొత్తం, ఓకేనా. ఇగో ఇన్ని ఈ వీడియోలు అన్నీ చేసిన మీరు చూడండి. నెక్స్ట్ ప్రాసలు ఇవన్నీ కూడా ఓకే. ఇంకే మీకు ఏమైనా కూడా కింద కామెంట్ ఉంటే తప్పకుండా మీకు ఏమైనా కొత్త కావాలనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మనకు రెండు వాట్సాప్ గ్రూప్లు, ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి, కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి. ఇక అలంకారాలు ఇవన్నీ తెలిసినాయి కండి.